కీర్తన గ్రంథం 131 కీర్తన. యెహోవా, అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూసిన యెడల ప్రభువా ఎవడు నిలువగలడు? యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణం ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. దేవునికి స్తోత్రాలు. మంచిది, అందరు కూర్చోనండి. సో మంచిది, ఈ పరిశుద్ధ ప్రభు దినంలో దేవుణ్ణి స్తుతించడానికి ప్రభు ద్వారా మనకు కలిగినటువంటి మంచి భాగ్యమును బట్టి, స్థితిని బట్టి దేవునికి మనము స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే మనం ఉంటున్నటువంటి చివరి దినాలలో, ఈ కాలంలో దేవుని దగ్గర జీవించడం, దేవుని కొరకు జీవించడం చాలా కష్టమైనటువంటి పరిస్థితులు. కాబట్టి దేవుని వద్ద మనం జీవిస్తే మనకెంతో సంతోషం. దేవుని సన్నిధిని దావీదు అన్నట్లు ఒక్క దినము నీ మందిరములో నివసించుట గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల యొక్క వాళ్ళ ఇల్లు ఎంత గొప్ప అయినా సరే, భక్తిహీనుల ఇల్లు ఎంత గొప్పవైనా సరే, వాళ్ళ ఇళ్ళల్లో నివసించుట కంటే, అక్కడ ఉండటం కంటే యెహోవా మందిరపు గడప దగ్గర నివాసం ఉండడం మంచిది అని అన్నాడు. హల్లెలూయా. అంటే దేవుని మందిరం, దేవుని నివాస స్థలం మనకెంతో మంచిది. తెలియని వాళ్ళు ఈ లోకంలో చాలామంది భక్తిహీనులై బలహీనులైపోయి దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసుకుంటున్నారు.
ఒకసారి మనం బైబిల్ గ్రంథంలో మీకు చెప్తాను, వీటిని మీరు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి, చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు. ఇశ్రాయేలీలు విశ్రాంతి దినములను పోగొట్టుకున్నారు. బబులోను చెరలో 70 సంవత్సరాలు ఉన్నారు ఇశ్రాయేలీలు. 70 సంవత్సరాలు ఇశ్రాయేలీలు 70 సంవత్సరాలు బబులోను చెరలో ఉండడానికి గల కారణం ఏంటో తెలుసా? వారు పోగొట్టుకున్న విశ్రాంతి దినములకు తగినట్లు దేవుడు 70 సంవత్సరాలు వాళ్లకు సెరిచ్చాడు. ఒక్క దినం ఒక సంవత్సరం వలె వాళ్ళు వాటిని అనుభవించారు. ఒక్క దినం ఒక సంవత్సరం వలె 70 సంవత్సరాలను వాళ్ళు ఆ శరను అనుభవించారు. సో కాబట్టి ఒక విశ్రాంతి దినం దేవుని సన్నిధిని పోగొట్టుకోవడము, లేక భూమి మీద మనకు దేవుడిచ్చినటువంటి ఆ మంచి సమయాన్ని మనం పోగొట్టుకున్న మనకి ఈరోజు మనకు అర్థం కాకపోవచ్చు. కానీ మనం దేవుని ఎదుట నిలబడినప్పుడు దేవుని సన్నిధిని మనం నిర్లక్ష్యం చేసినందుకు, దేవుని సన్నిధికి మనం వెళ్ళనందుకు ఆ దినమున మనము దేవుని ఎదుట నిలబడినప్పుడు మనకు అర్థమవుతుంది. ఈరోజు మనకు అర్థం కాదు. దానియేలు బబులోనులో ప్రార్థన చేశాడు, కన్నీళ్లు విడిచాడు, విజ్ఞాపన చేశాడు. దేనికి? ఇశ్రాయేలీలు చేసిన పాపమును బట్టి కలిగిన శిక్షను బట్టి దానియేలు ప్రార్థన చేశాడు. దేవుని ఎదుట తన మనసు నిలుపుకున్నాను అన్నాడు. దేవుని బిడ్డలారా, మనము దేవుడిచ్చేటువంటి ఆయన సన్నిధానాన్ని మనం నిర్లక్ష్యం చేసి మనం పోగొట్టుకోవడం అనేది భవిష్యత్తులో మనకు చాలా నష్టాన్ని కలుగజేస్తుంది. ఆత్మీయ జీవితం చల్లారిపోతుంది, విశ్వాస జీవితంలో వెనకబడతాము, ఆశీర్వాదాలు మన దగ్గర నుంచి దూరం అయిపోతాయి, అనేక విషయాలలో మనం తప్పిపోయేటువంటి పరిస్థితులు ఎక్కువ అవుతాయి. ఒక ప్రభు సన్నిధానాన్ని పోగొట్టుకోవడం అనేది చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం. అందుకని దేవుని సన్నిధిని నువ్వు ఎంత గౌరవిస్తే, దేవునికి నువ్వు ఎంత భయపడితే అది అంత నీకు మంచిది. దాని ప్రతిఫలాన్ని దేవుడు నీకు ఇస్తాడు, మనుషులు కాదు నీకు ఇచ్చేది. నువ్వు ఒక వారం మానుకొని ఇంకొక వారం రావచ్చు, ఇంకొక వారం రావచ్చు, 10 గంటలకు ప్రార్థనకు నువ్వు 12 గంటలకు రావచ్చు, లేకపోతే 11 గంటలకు నీ ఇష్టం వచ్చినప్పుడు రావచ్చు. కానీ వస్తున్నావు, వెళ్తున్నావు. కానీ ఈట యొక్క ఫలితము ఒకరోజు నువ్వు అనుభవించబోతావు, అప్పుడు నీకు అర్థమవుతుంది. సో ఈరోజు మనకు అర్థం కాకపోవచ్చు, ఈరోజు మనకు తెలియకపోవచ్చు, దాన్ని గ్రహించగలిగినంత మనసు మనకు లేకపోవచ్చు, ఈరోజు అది మనకు తెలియకపోవచ్చు. కానీ ఒక రోజున మనము దాని ఫలితాన్ని పొందుకునే రోజు, మనము చేసిన పొరపాట్లను చక్కదిద్దుకోలేనటువంటి రోజు అది. అది దిద్దుకునే రోజు కాదు, ఇది దిద్దుకునే రోజు.
నీలో ఉన్న లోపాలను దిద్దుకునే రోజు, నువ్వు చక్కబడే రోజు, నువ్వు చక్కపరుచుకునేటువంటి సమయం ఇది. తర్వాత నువ్వు చక్కదిద్దుకోవడానికి ఏముండదు. నువ్వు జీవించినటువంటి ఆ జీవితాన్ని ప్రభు ఎదుట నిలబడినప్పుడు నువ్వు మెప్పు పొందుకుంటావో, ఘనత పొందుకుంటావో, అవమానాన్ని పొందుకుంటావో మాకు తెలియదు. నీ జీవితమే నిన్ను అక్కడ నిలబెడుతుంది. సో దానియేలు స్పష్టంగా చెప్పాడు, కొందరు సమాధుల్లో, అనేకులు సమాధుల్లో నుంచి నిద్రించిన వాళ్ళు పైకి లేస్తారు. లేచినప్పుడు కొంతమంది ఘనత పొందడానికి సమాధుల్లో నుంచి బయటకు వస్తారన్నాడు. కొంతమంది నిత్యము హేయులగుటకు అవమానం పొందటానికి కొంతమంది బయటకు వస్తారన్నాడు. అందుకనే మనం చాలా విషయాలు దేవుని సన్నిధి అంటే నువ్వు లోకస్తుల్లాగా నువ్వు ఆలోచించకూడదు. మీరు చాలామంది చాలా రోజుల నుంచి దేవుని మందిరానికి వస్తున్నా దేవుని సన్నిధిని సరిగా గ్రహించలేనటువంటి స్థితి, దేవుని మందిరాన్ని నువ్వు సరైనటువంటి రీతిగా దాన్ని గ్రహించలేనటువంటి పరిస్థితి మనలో చాలామందికి ఉంటుంది. సో మీరు మార్పు చెందాలి. మీరు ఎంత తొందరగా మార్పు చెందితే మీకు అంత మంచిది. మీరు ఎంత తొందరగా మీ హృదయాలను దేవుని సన్నిధి కొరకై సిద్ధపరచుకుంటే మీకు అంత మంచిది. లేకపోతే భవిష్యత్తులో మీరు ఆరిపోయిన దీపముల్లాగా ఉపయోగం లేనటువంటి మనుషుల్లాగా మారిపోతారు. అంత దూరం తెచ్చుకోకముందే, భక్తి చల్లారిపోకముందే, జీవితంలో దేవుడు నోట నుంచి ఉమ్మేయకముందే మనం మేలుకొనడం మనకు మంచిది. ఆయన అన్నాడు, నా నోట నుంచి మిమ్మలను ఉమ్మి వేస్తానని ఆనాడు వాళ్ళకి చెప్పాడు. సో ఆయన ఉమ్మి వేస్తాడు ఖచ్చితంగా. ఆయన ఉమ్ము వేసేదాకా మనము అలాంటి స్థితిలోనికి మనం వెళ్ళిపోయేంత వరకు మనం కఠినంగా ఉండకూడదు. చిన్న చిన్న లోపాలు ఉంటే వాటిని ఎమ్మటే చక్కదిద్దుకోవాలి. పెద్ద లోపాలైతే గుండెలో బాదుకొని చక్కదిద్దుకోవాలి. చిన్న చిన్న లోపాలైతే త్వరగా చక్కదిద్దుకోవాలి. కానీ పెద్ద పెద్ద లోపాలుంటే గుండెలో బాదుకోవాలి. ఎందుకనంటే ఏ దినము ఏమి సంభవించినో తెలియదు. ఈలోగా నేను చనిపోతే నా పరిస్థితి ఏంటి, ఆరని అగ్నిగుండములోనికి నేను వెళ్ళిపోతే నా స్థితి ఏంటి, నా ఆత్మ సంగతి ఏంటని గుండెలో బాదుకొని ఆ మనిషి ఆ యొక్క స్థితిని మార్చుకోవాలి. ఓకే, సరే, పరిశుద్ధ గ్రంథంలో నుంచి మీకు ఒక మాట చెప్తాను, కొద్ది మాటలు మరి. సో వాటిని మీరు గమనించండి. గత కొన్ని వారాల నుంచి మనము దేవునికి ఇష్టలుగా జీవించేటువంటి ఆ జీవితమును గురించి మనము దేవుడిచ్చేటువంటి సాక్ష్యము అన్నటువంటి దాని మీద గత కొన్ని రోజుల నుంచి మనము కొన్ని వారాలు దేవుని వాక్యాన్ని వింటూ వచ్చాము. సో ఈరోజు దాని గురించి ఒక మాట మీతో చెప్పాలనుకున్నాను. సో గత వారానికి ముందటి రోజున, మొదటి వారంలో మనము హానోకు గురించి మనం చెప్పుకొని ఒక విషయాన్ని చెప్పుకొని మనము అక్కడ ఆగిపోయాము. ఆ వారంలో మనము హానోకు దేవునితో నడిచాడు అన్నటువంటి ఆ యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేశాము. హానోకు దేవునితో నడిచాడు అన్నప్పుడు ఆయన 360 సంవత్సరాలు కంటే ఆయన ఎక్కువగా జీవించి ప్రభు సన్నిధానములో ఆయన 300 సంవత్సరాలు దేవునితో నడిచాడు అని హానోకును గురించి చెప్పబడింది. అలాగున హనోకు ప్రభుతో నడిచాడు అని మనం గత వారము చెప్పుకున్నాం, అంతకుముందు వారం. సో అయితే ఈరోజు హానోకు దేవునికి ఇష్టుడై ఉండెను అన్నటువంటి విషయాన్ని కూడా మనం చూసాము. హానోకు దేవునికి ఇష్టుడై జీవించాడు. ఒక మనిషి దేవునికి ఇష్టడుగా జీవించడం అనేది, మనుషులకు ఇష్టముగా జీవించడం అనేది చాలా తేలిక, అవునా కాదా? మనము ఇంకొక వ్యక్తికి ఇష్టముగా జీవించడం అనేది చాలా తేలిక. ఇప్పుడు ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి ఇష్టముగా జీవించడం అనేది చాలా ఈజీ. కానీ ఒక మనిషి దేవునికి ఇష్టడుగా జీవించడం అనేది ఒక వ్యక్తికి చాలా కష్టమైనటువంటి పని. ఎందుకంటే దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తిగా జీవించాలి అని అంటే ఈ లోకంలో మనకు నచ్చిన అనేకమైనవి, ఇష్టమైన వాటిని మనం విడిచిపెట్టాల్సి వస్తుంది. సో మనకి ఇష్టమైన వాటిని విడిచిపెట్టకుండా దేవునికి ఇష్టమైన జీవితాన్ని మనం ఎప్పటికీ మనము జీవించలేము. ఎందుకంటే లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, ఇవి లోకములో ఉన్నాయి. శరీరాశలు, లోకాశలు, జీవపుడంబము లోకములో ఉన్నాయి. ఇవి తండ్రి వలన కలిగినవి కాదు ఇవి. సో ఇవి సాతాను లోకములో ప్రవేశపెట్టాడు సాతాను. అందుకని మనిషి పుట్టిన తర్వాత ఈ లోకంలోనికి వచ్చి ఒక ఊహ తెలిసింది మొదలుకొని ప్రతి ఒక్కరికి ఉండేటువంటి ఆలోచన ఏంటంటే వాళ్ళకు కంటికి నచ్చిన వాటిని, మనసు కోరుకున్న వాటిని, సో లోకంలో వాళ్ళు ఇలా జీవించాలి అని అనుకున్నప్పుడు మనిషి వాటికి తల వంచుతాడు. కానీ ఇవి నా దేవునికి ఇష్టమైనయా కాదా, ఈ పని చేస్తే దేవుడు సంతోషిస్తాడా లేదా, ఇది నా దేవునికి ఇష్టమేనా కాదా అని ఆలోచించలేడు మనిషి.
ముందు తన కోరిక తీర్చుకోవాలనుకుంటాడు, తన ఇష్టాన్ని నెరవేర్చుకోవాలనుకుంటాడు. ఆ తర్వాత తనలో ఉన్న లోపాలను గుర్తిస్తాడు. అయ్యో, ఈ విషయంలో నేను తప్పు చేశానే, నేను పొరపాటు చేశానే, దేవునికి వ్యతిరేకంగా ఈ పాపం చేశానే అంటాడు. అంటే ముందేమో తన ఇష్టాన్ని నెరవేర్చుకుంటాడు, తన కోరికలను తీర్చుకోవడానికి ముందు తను ఎలాంటి స్థితికైనా దిగజారిపోతాడు. తర్వాత అయ్యో నేను తప్పు చేశానే అని తర్వాత మనిషి బాధపడతాడు. ఎందుకంటే ఉన్నదంతా, లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, ఇవి తండ్రి వలన కలిగినవి కాదు. సాతాను ఈ లోకంలోనికి మనుషులకు ఇవి ఇష్టమని, మనుషులకు ఇష్టమైన వాటిని సాతాను తన ఇష్టమైన వాటిని తెచ్చిపెట్టింది. సాతానుకు ఏది ఇష్టమో వాటిని మనుషులకు ఇష్టముగా ఉండేటట్లు చేసింది. అయితే హనోకు దేవునికి ఇష్టమైన వ్యక్తిగా జీవించగలిగాడు. ఆమేన్, హల్లెలూయా. హనోకు 300 సంవత్సరాలు దేవునితో నడిచాడు. 300 సంవత్సరాలు దేవునికి ఇష్టడుగానే జీవించాడు. అంటే ముందు ఆయన ప్రభుతో నడిచేటప్పుడు ఆయనకి ఏది ఇష్టమో అని ఆయన ఆలోచించి ఉండడు. దేవునికి ఏది ఇష్టమో అది ఆలోచించుంటాడు. అలా ఆలోచించగలిగితేనే, దేవునికి ఇవి ఇష్టము అని మనం ఆలోచించగలిగితేనే, హనోకైనా మనమైనా మనము ఆ యొక్క దేవునికి ఇష్టలుగా ఉండాలంటే దేవునికి ఏది ఇష్టమో అది మనం తెలుసుకోవాలి. దేవునికి ఇష్టుడైనటువంటి ఒక వ్యక్తి భూమి మీద దేవుని కొరకు బ్రతుకుతాడు కనుక దేవుడు అతనికి సహాయం చేస్తాడు. మనం దేవుని కొరకు మనం జీవించాలి. దేవునికి ఇష్టడుగా మనం జీవించడం అనేది ఎప్పుడైతే మన జీవితంలో మనం ప్రారంభిస్తామో అప్పుడు దేవుడు ఆ వ్యక్తిని తప్పిస్తాడు. కొన్నిసార్లు ఒక స్త్రీ తనకిష్టమైన, తన భర్తకు ఇష్టమైనట్టు నడుచుకోవడానికి ఆమె తన పనులన్నిటినీ తన భర్తకు నచ్చే విధంగా ప్రవర్తించడానికి అన్ని విధాలుగా ఆలోచించుకుంటుంది. పురుషుడైనా అంతే, తన భార్యకి ఇష్టమైనట్లు జీవించాలి, తన భార్యను సంతోషపరిచే విధంగా, ఆమె తనను గౌరవించే విధంగా, తనను ప్రేమించే విధంగా జీవించడానికి ఒక పురుషుడు ఆలోచిస్తాడు. ఆమె భార్యకి, అతని భార్యకి ఏది ఇష్టమో ఇష్టమైన వాటిని, మంచి భోజనాలు కానీ, లేక మంచి డ్రెస్సులు కానీ, లేకపోతే వాళ్ళకి కావలసిన ఇష్టమైనటువంటి వాటిని తెచ్చి ఇచ్చి, సో అతను తన భార్యకి ఇష్టమైనటువంటి వ్యక్తిగా కనబడడానికి ప్రయత్నిస్తాడు.
స్త్రీ అలాగే చేస్తుంది, తన భర్తకి ఇష్టమైన వంటలు వండి పెడుతుంది, తన భర్తకి ఇష్టమైనట్లుగా నడుచుకోవడానికి ప్రయత్నిస్తుంటుంది. కానీ సో ఇలాంటివన్నీ ఆలోచించుకునేటువంటి మనిషి దేవునికి ఏది ఇష్టమో దేవునికి ఏది ఇష్టము కాదో అన్నది ఆలోచించలేనటువంటి స్థితిలో ఉండిపోయినారు. ఎందుకంటే దేవుని స్థానం చివరికి వెళ్ళిపోయింది, మనుషుల స్థానం మొదట్లోకి వచ్చేసింది. మనం దేవునికి ఇవ్వాల్సినటువంటి స్థానం మొదటిది. నీవు మొట్టమొదటిగా నీ భర్త కంటే, నీ భార్య కంటే, నీ పిల్లల కంటే, నీ తల్లిదండ్రుల కంటే, అన్నిటికంటే మొట్టమొదటి స్థానం నువ్వు మొదటిగా దేవునికి ఇస్తే నీ జీవితంలో మిగతా అన్నీ నువ్వు సంతోషంగా చేయగలుగుతావు. ఆమేన్, హల్లెలూయా.